మా Aadhan news app conduct చేసిన కల్కి మూవీ క్విజ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. ఈ మూవీ కాంటెస్ట్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందులో మొత్తం twenty five thousand plus members participate చేశారు. అండ్ అందులో హైదరాబాద్ నుంచి కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళు eight hundred and thirty four members and other locations నుంచి fifteen hundred and ninety six members ఈ క్విజ్లో కరెక్ట్ ఆన్సర్స్ చెప్పారు. హైదరాబాద్ నుంచి కరెక్ట్ ఆన్సర్స్ చెప్పిన eight hundred and thirty four మెంబర్స్లో ట్వంటీ లక్కీ విన్నర్స్ని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేయబోతున్నాం. అండ్ అది ఆన్లైన్ స్పిన్నర్ ద్వారా జరగబోతోంది. ఎవరైతే అదర్ లొకేషన్స్లో కరెక్ట్ ఆన్సర్స్ చెప్పారో వాళ్ళని కూడా లక్కీ స్పిన్నర్ ద్వారా లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేసి ఆన్లైన్ ద్వారా థౌసండ్ రూపీస్ గిఫ్ట్ వాచెస్ పంపించబోతున్నాం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ట్వంటీ లక్కీ విన్నర్స్ని లక్కీ స్పిన్ ద్వారా అనౌన్స్ చేసేద్దామా? హైదరాబాద్ నుంచి eight hundred and thirty four members కరెక్ట్గా సమాధానాలు చెప్పారు. అండ్ వాళ్ళందరి లిస్ట్ ఇది. సో ఫస్ట్ స్పిన్ తిప్పేద్దాము, ఎవరు లక్కీ విన్నర్ అవుతారో చూద్దాం. సో కంగ్రాచులేషన్స్ అండి. సో వీళ్ళ మన ఫస్ట్ లక్కీ విన్నర్. ఇప్పుడు మనం సెకండ్ లక్కీ విన్నర్ని అనౌన్స్ చేద్దాము. కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడు ఫోర్త్ లక్కీ విన్నర్, కంగ్రాచులేషన్స్ అండి. సో ఇప్పుడు సిక్స్త్ లక్కీ విన్నర్. ఇప్పుడు వరకు సిక్స్ లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేసాం మనము. అండ్ ఇప్పుడు సెవెంత్ లక్కీ విన్నర్ని చూద్దాం. Congratulations seventh lucky winner. And ఇప్పుడు ఎయిత్ లక్కీ విన్నర్, కంగ్రాచులేషన్స్ అండి. Congratulations ninth lucky winner. And still eleven more. Now tenth lucky winner, congratulations. ఇప్పుడు మొత్తము టెన్ లక్కీ విన్నర్స్ అయ్యారు. ఇంకా ఇంకొక టెన్ లక్కీ విన్నర్స్ని మనం సెలెక్ట్ చేయబోతున్నాం. Now eleventh lucky winner, congratulations అండి. Twelfth, congratulations twelfth lucky winner. And now thirteenth, congratulations. And now fourteenth lucky winner ఎవరో చూద్దాం. కంగ్రాచులేషన్స్ అండి fourteenth lucky winner. Now fifteenth, Congratulations fifteenth lucky winner. ఇప్పుడు మొత్తానికి ఫిఫ్టీన్ లక్కీ విన్నర్స్ అయ్యారు అండ్ స్టిల్ ఫైవ్ మోర్. చూద్దాం ఈ లక్ ఎవరికి వస్తుందో. సిక్స్టీన్త్ లక్కీ విన్నర్, కంగ్రాచులేషన్స్ అండి. సెవెంటీన్త్ లక్కీ విన్నర్, కంగ్రాచులేషన్స్. ఇంకా ఇప్పటి వరకు సెవెంటీన్ అయినాయి, స్టిల్ త్రీ మోర్. చూద్దాం ఇప్పుడు ఆ త్రీ ఎవరికి వస్తుందని. And eighteenth lucky winner, congratulations అండి eighteenth lucky winner. And now nineteenth lucky winner, congratulations nineteenth lucky winner. And ఇంకా ఒక్కటి మాత్రమే బ్యాలెన్స్ ఉంది, సో చూద్దాం. Last twentieth lucky winner, congratulations twenty lucky winners. So మీ అందరికీ మా మా తరపు నుంచి మీకు కాల్స్ వస్తాయి ఇప్పుడు. అండ్ మీరు ఈవినింగ్ లోపల వచ్చి మీ టికెట్స్ని కలెక్ట్ చేసుకోండి. And congratulations to all of you. So ఈ నెంబర్స్ ఉన్న వాళ్ళందరికీ మా నుంచి ఇప్పుడు కాల్స్ రాబోతున్నాయి. అండ్ ఈరోజు వచ్చి మీ టికెట్స్ని కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు అదర్ లొకేషన్స్ నుంచి కరెక్ట్గా సమాధానాలు చెప్పిన fifteen hundred and ninety six మెంబర్స్లో థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వాచర్ గెలుచుకోబోయే ఈ ట్వంటీ లక్కీ విన్నర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ లక్కీ విన్నర్ని ఇప్పుడు మనం స్పిన్ చేసేద్దాం. కంగ్రాచులేషన్స్ అండి, కంగ్రాచులేషన్స్ ఫస్ట్ లక్కీ విన్నర్. మీరు థౌజండ్ రూపీస్ వాచర్ గెలుచుకోబోతున్నారు. సెకండ్ లక్కీ విన్నర్, కంగ్రాచులేషన్స్ అండి second lucky winner. And now third lucky winner, congratulations third lucky winner. Thousand rupees gift voucher మీకు రాబోతుంది. సో ఇప్పుడు నెంబర్స్ అన్నీ ఒకసారి షఫుల్ చేద్దాము అండ్ మళ్ళీ తర్వాత స్పిన్ చేద్దాం. అండ్ నా ఇప్పుడు fourth lucky winner, congratulations fourth lucky winner. And now fifth lucky winner ఎవరో చూద్దాం. Congratulations fifth lucky winner. ఇప్పటి వరకు మనకి ఫైవ్ లక్కీ విన్నర్స్ వచ్చారు అండ్ ఇంకా ఫిఫ్టీన్ లక్కీ విన్నర్స్ రిమైనింగ్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎవరో చూసేద్దాం. And now sixth lucky winner, congratulations అండి sixth lucky winner. And now seventh lucky winner, congratulations seventh lucky winner. And now eighth lucky winner ఎవరో చూద్దాం. Congratulations eighth lucky winner. Now ninth lucky winner, Congratulations అండి ninth lucky winner. And now tenth lucky winner. Congratulations tenth lucky winner. ఇప్పటి వరకు మనకి టెన్ లక్కీ విన్నర్స్ వచ్చారు అండ్ ఇంకా టెన్ మెంబర్స్ రిమైనింగ్ ఉన్నారు. సో చూద్దాం ఇంకా ఆ టెన్ లక్కీ మెంబర్స్ ఎవరో కూడా. అండ్ మళ్ళీ ఒకసారి షఫుల్ చేద్దాము. షఫుల్ చేసి మళ్ళీ స్పిన్ చేద్దాం. ఓకే, నా లెవెన్త్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. కంగ్రాచులేషన్స్ అండి. And now twelfth lucky winner. Congratulations twelfth lucky winner. Now thirteenth lucky winner ఎవరో చూద్దాం. Congratulations thirteenth lucky winner. మీ నెంబర్ నైన్ త్రీ ఎయిట్తో స్టార్ట్ అవుతుంది. సో చూసుకోండి మీలో ఎవరో మరి. And now fourteenth lucky winner. Congratulations fourteenth lucky winner. And ఇప్పుడు ఫిఫ్టీన్త్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. Congratulations fifteenth lucky winner. ఇప్పుడు వరకు వచ్చిన ఫిఫ్టీన్ లక్కీ విన్నర్స్కి మా దాని తరపు నుంచి థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వాచర్ రాబోతుంది. సో ఇప్పుడు మనం సిక్స్టీన్త్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. అండ్ షఫుల్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ షఫుల్ చేసి స్పిన్ చేద్దాం. Yes, sixteenth lucky winner. Congratulations sixteenth lucky winner. And now seventeenth seventeenth lucky winner. Congratulations seventeenth lucky winner. And ఇంకా త్రీ మాత్రమే ఉన్నాయి. సో చూద్దాం. Now eighteenth lucky winner. Congratulations eighteenth lucky winner. Just two more. ఇప్పుడు నైన్టీన్త్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. Congratulations nineteenth lucky winner. And now last one, twentieth lucky winner ఎవరో చూద్దాం. The most awaited. Congratulations అండి అందరికీ, చాలా కంగ్రాచులేషన్స్. ఇప్పుడు సెలెక్ట్ అయిన అదర్ లొకేషన్స్లో ఉన్న ట్వంటీ మెంబర్స్కి అండ్ హైదరాబాద్లో ఉన్న ట్వంటీ మెంబర్స్కి కూడా congratulations all of you. So హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ మా ఆఫీస్కి వచ్చి టికెట్స్ని కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అండ్ ఎవరైతే అదర్ లొకేషన్స్లో గెలుచుకున్నారో వాళ్ళకి మా aadhan NewsApp తరపు నుంచి థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వాచర్ ఆన్లైన్లో రాబోతుంది. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా మా తరపు నుంచి కాల్స్ వస్తాయి. ఇంతకుముందు సెలెక్ట్ అయిన ట్వంటీ లక్కీ విన్నర్స్లో ఒక సిక్స్ లక్కీ విన్నర్స్ అన్అవైలబుల్గా ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళ ప్లేస్లో అంటే ఇంకొక సిక్స్ లక్కీ విన్నర్స్ని మనం రీస్పిన్ చేయబోతున్నాము. అండ్ ఇప్పుడున్న ఎయిట్ ఫోర్టీన్ మెంబర్స్లో, అంటే ఇందాక వచ్చిన ట్వంటీ మెంబర్స్ కాకుండా ఇప్పుడున్న ఎయిట్ ఫోర్టీన్ మెంబర్స్లో మళ్ళీ రీస్పిన్ చేసి ఇంకొక సిక్స్ లక్కీ విన్నర్స్ని మనం అనౌన్స్ చేయబోతున్నాం.